ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుండగా వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయము ఇరవై ఆరో వచనము. దురాలోచనలు యెహోవాకు హేయములు. దేవునికి ఇష్టము లేని ఒక పనిని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. దేవుడు అసహించుకునేటువంటి ఒక పనిని మనము చూస్తూ ఉన్నాం. ఏమిటి దేవునికి ఇష్టం లేని పని? దేవునికి ఇష్టం లేనిది ఏంటి అని ఆలోచన చేస్తున్నట్లయితే దురాలోచనలు. దురాలోచనలు యెహోవాకు హేయములు. ఈరోజు మనం లోకంలో ఎక్కడ చూసినా ఏం కనిపిస్తుందంటే దురాలోచనలు కనిపిస్తూ ఉన్నాయి. మన కుటుంబాలలో మనము చూస్తూ ఉన్నప్పుడు, మన యొక్క స్నేహితుల మధ్య మనం చూస్తూ ఉన్నప్పుడు దురాలోచనలు అధికముగా మనము చూస్తూ ఉన్నాం. కానీ ఈ దురాలోచనలు దేవునికి హేయములు, ఆయనకి ఇష్టము లేదు దురాలోచనలు అంటే. ప్రస్తుతం మనం చూస్తున్నట్టు ప్రతి వ్యక్తిని మనము గమనించినట్లయితే ఎవరిని చూసినా వారిలో దురాలోచనలు అనేవి మనము చూస్తూ ఉన్నాం. అయితే దేవునికి ఇవి ఎంత మాత్రము ఇష్టము కాదు. ఇవంటే ఆయనకి అసహ్యము, ఇవంటే ఆయనకి ఎంత మాత్రము ఇష్టము లేదు. అయితే మన ఎడల ఎవరైనా దురాలోచనలు చేస్తూ ఉంటే మనము భయపడవలసిన అవసరము లేదు, మనము దిగులు చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే అవి దేవునికి ఇష్టమైనవి కావు, అవి ఆయనకి ఇష్టము లేదు, అవి ఆయన అంగీకరించడు. కాబట్టి వారు ఎన్ని దురాలోచనలు చేసినా అవి మన మేలుకే మారతాయి. దేవునామానికి మహిమ కలుగునుగాక. యోసేపు యొక్క జీవితాన్ని మనము పరిశీలన చేసినప్పుడు తన అన్నదమ్ములు అతని మీద దురాలోచనలు చే చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎన్నో పన్నాగములు, ఎన్నో ఉచ్చులు వారు తయారు చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కానీ దేవుడు ఆ దురాలోచనలు అన్నింటినీ కూడా ఆయన ఎలా మార్చాడు అంటే అతనికి ఆశీర్వాదకరముగా మార్చాడు. ఆ దురాలోచనలు అతని ఒక ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళినట్లుగా యోసేపు జీవితంలో మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైనా నీ మీద మన మీద దురాలోచనలు చేస్తూ ఉన్నప్పుడు మనం ఎంత మాత్రము కూడా దిగులు చెందవలసిన అవసరము లేదు. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, దురాలోచనలు యెహోవాకు హేయములు. ఆయనకి దురాలోచనలు అంటే ఆయనకి ఇష్టం ఉండదు. ఆయన ఎంత మాత్రము వాటిని ప్రేమించడు. కాబట్టి మన మీద ఎవరు దురాలోచనలు చేసినా, ఎవరు దురాలోచనలు మన మీద చేస్తూ ఉన్నా మనము దిగులు చెందవలసిన అవసరము లేదు, మన కలత చెందవలసిన అవసరము లేదు. అయితే మనము కూడా ఎలాంటి ఆలోచనలు కలిగి ఉండకూడదు అంటే దురాలోచనలు కలిగి ఉండకూడదు. ఇతరుల కోసమే కాకుండా మనము కూడా ఒకసారి ఈ వాక్యాన్ని బట్టి పరిశీలన చేద్దాం. మనలో ఏమైనా దురాలోచనలు ఉన్నాయేమో, ఆ దురాలోచనలు ఉండటం వల్ల మనం దేవునికి దూరమైపోతాం. దేవుడు మనల్ని ప్రేమించడు. కాబట్టి మనము కూడా దురాలోచనలు చేయని వారిగా ఉండాలి. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే మనం దురాలోచనలు చేయకుండా ఉంటామో మనము దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా ఉంటాం. దేవు దేవుని ప్రేమను పొందుకునే వ్యక్తులుగా ఉంటాం. కాబట్టి ఇతరులు దురాలో మన మీద దురాలోచనలు చేస్తూ ఉంటే మనకి మనం ఏమాత్రము కూడా దిగులు చెందవలసిన అవసరం లేదు. అలాగే మనము కూడా ఇతరుల మీద దురాలోచనలు చేయకూడదు. అవి ఎంత మాత్రము మనకి, మన కుటుంబాలకు, మన జీవితాలకి ఆశీర్వాదకరము కాదు. కాబట్టి దేవునికి ఇష్టము లేనివి, దేవునికి హేయమైనవి మనలో ఉండకూడదు. కాబట్టి దురాలోచన అనేటువంటి దీనిని మనలో నుంచి తీసివేసుకుందాం. ఇతరుల దురాలోచనలు మన మీద ఏమాత్రము ప్రభావితము చూపించవు. అవి మన ఆశీర్వాదాలకు దారితీస్తాయి. కాబట్టి ఈ మాటలు మనమందరము కూడా దురాలోచనలు లేకుండా దేవుని ఆలోచనల చేత నింపబడిన వారిగా ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.